బాధితులం. ఆ ముంపులో మా వ్యవసాయ భూమి పోవడం వల్ల డబ్బులు వ్యవసాయానికి కాలా రమేష్ అండ్ కోయడ లాస్య గారికి డబ్బులు ఇవ్వడం జరిగింది. ల్యాండ్ పట్టా చేస్తామని చేయకపోవడం వల్ల మే డబ్బులు ఇవ్వాలని అడగడంతో డబ్బులు డబ్బులు ఇస్తామని టైం పెట్టి టైంకు ఇప్పుడు మా ఆరు ఏడు సంవత్సరాలు గడుస్తున్నా కానీ డబ్బులు ఇవ్వట్లేదు. మేము న్యాయ పోరాటానికి ఇక్కడికి వస్తే మా మీద పోలీసులు కాంప్లిమెంట్ చేసి మమ్మల్ని ఇంటికాడ దౌర్జన్యం చేస్తుండని కాంప్లిమెంట్ ఇచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చారు, లీగల్గా ఇష్యూస్ అవుతాయని వెళ్ళిపోమంటున్నారు. ఇంతవరకు కూడా లాస్య రమేష్ ఇదివరకు కూడా బయటికి రావట్లేదు. ఇప్పుడు మేము రెండు గంటల నుండి మీరు రిక్షా చేస్తున్నాం ఇక్కడ ఎండలో.
ఒక్కరు
డబ్బులు ఇమ్మని అడిగితే ఇవ్వట్లేదు, బయటికి రావట్లేదు, రెస్పాన్స్ లేదు. ఎప్పుడున్నా కానీ ఇవ్వాలి ఇస్తా రేపిస్తా అని చెప్పడమే, కాల కాలయాపన చేయడమే, అంతేగాని డబ్బులు ఇవ్వట్లేదు. డబ్బులు అడిగితే ఇది పోలీసు వాళ్ళు పెట్టడం, లేకపోతే మాకు మా శ్రీధర్బాబు పిఏ, నేను పర్సనల్ పిఏ అని పోలీస్ స్టేషన్ పోయినా కానీ అక్కడ ఇక్కడ రికమెండేషన్ చేసుకుంటూ ఆ వాళ్ళ వీళ్ళని బెదిరించుకుంటూ, అలాగే మంత్రిని లాయర్లను ఎట్లా జరిగిందో మీ పరిస్థితి కూడా అదే జరుగుతుంది.
ఎవరంటారు?
రమేష్ అలా బెదిరియడం, కాలా రమేష్ అనే వ్యక్తి ఇట్లా బెదిరించుకుంటూ మమ్మల్ని భయాందోళనకు గురి చేస్తున్నాం. మా డబ్బులు మా డబ్బులు మాకు ఇప్పేయమని మేము ప్రెస్ మీడియా ముందు రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. దయచేసి మా డబ్బులు మాకు ఇచ్చేలా.
ఎంతమంది ఉన్నారు మీరు?
నేను మీ మా బావనే సార్. ఇక్కడ యాభై మంది వచ్చినాం.
చొప్పరి శ్రీనివాసు, బైరి chiranjeevi. శ్రీనివాసు బైరి chiranjeevi కి ఎనభై లక్షలు తీసుకొని తొమ్మిదేళ్ళు అయింది. వాళ్ళ గౌరవ ప్రాజెక్టు భూమి పోతే వ్యవసాయ భూమి జనగాంగా అంటే ఇస్తే అలా మోసం చేసి ఇద్దరు ముగ్గురికి అమ్మి వాళ్ళ డబ్బులు తీసుకొని వాళ్ళకు చెక్ ఇచ్చి చెక్ కూడా బోగస్ అయింది. అంత మోసం చేసి ఇవాళ బిల్డింగ్ కట్టుకున్నాడు. వాళ్ళ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ బిల్డింగ్ కట్టుకున్నాడు. మరి వాళ్ళ పేదలను ముస్తావా? మేము శ్రీధర్బాబుకు దగ్గర, మేము పొన్నం ప్రభాకర్ దగ్గర, మాకు మీ మంత్రుల దగ్గర, మేము రేవంత్ రెడ్డి దగ్గర, నువ్వే నీ శ్రీధర్బాబు మనిషి అని శ్రీధర్బాబు మనిషి అని చెప్పుకో, వాళ్ళ డబ్బులు వాళ్ళు ఇవ్వాలని నిర్ణయం తీసేయడానికి వచ్చారు. బీసీ సంఘం సంఘం మీ మద్దతు ఇస్తాను. నా పేరు గొర్రె.